హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. Welcome back to Itlusravanisuresh channel అండి. అలాగే ఇవాళ మన వీడియో ఏంటంటే బాలామృతం పిండి అయితే కేసరి చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఈ బాలామృతం పిండి అని వచ్చేసి మన అంగన్వాడీలో వేస్తుంటారు కదండి చిన్నపిల్లలకి, అదైతే మా పాపకి ఇస్తుంటారు. దాన్ని అయితే సింపుల్గా నేను ఇట్లా స్నాక్స్ లాగా చేసుకున్నాను. నేను ఎలా చేస్తానని చూపిస్తాను, ఒకసారి చూసేసేయండి. అలాగే కొద్దిగా బెల్లం తీసుకోండి. కొద్దిగా బెల్లం తీసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ అనేసి కొద్దిగా ఎక్కువగానే పెట్టుకోండి. బెల్లం జస్ట్ కరిగితే చాలండి, మనకేం తీగ పాకేమేం అవసరం లేదు. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే ఫిల్టర్ చేసి సైడ్లో పెట్టేసుకోనండి. మళ్ళీ అదే కడాయి తీసుకొని కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకొని మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏమున్నాయో డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించుకొని సైడ్లో పెట్టేసుకునేసేయండి. అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మామూలుగా పిండి అలానే తినాలంటే ఏదోలా అనిపిస్తుంది. ఇట్లా కేసరి టైప్లో చేసుకుని తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ ప్రాసెస్లోకి వచ్చేసినట్లయితే నా దగ్గర డ్రై ఫ్రూట్స్ వచ్చి గ్రేప్స్ ఉన్నాయండి. ఫ్రై చేసేసి సైడ్లో పెట్టేసుకున్నాను. ఇక్కడ బాలామృతం పిండి వచ్చేసి ఒక బౌల్కి తీసుకున్నాను. ఒక బౌల్కి ముప్పావు వంతు అయితే తీసేసుకున్నాను నేను. మీరు మీకు ఎంత అవసరమో అంత తీసేసుకొని నెయ్యిలో బాగా ఒక 1 to 2 minutes పాటు నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోండి. ఈ పిండి అనేది బాగుంటుంది తినేటప్పుడు. ఆ నెయ్యి ఫ్లేవర్, కొద్దిగా నెయ్యి ఎక్కువే పడుతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా స్నాక్స్ లాగా చేసి పెట్టేయచ్చు. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఒక 1 మినిట్ 2 మినిట్స్ పాటు అట్లా బాగా తిప్పుకుంటూ అడుగంటకుండా బాగా తిప్పుకొని ఫ్రై చేసేసుకోండి. ఇంకా మీకు అవసరమైతే నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకుంటూ అట్లా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే మనం బెల్లం వాటర్ అనేసి సైడ్లో పెట్టేసుకున్నాం కదండి, ఆ వాటర్ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒకేసారి యాడ్ చేసుకోవద్దండి, ఎందుకంటే కొద్దిగా లూజ్ లాగా వచ్చేస్తుంది. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటూ మీ టేస్ట్ తగ్గట్టు స్వీట్ సరిపోయిందా లేదని మధ్యలో చెక్ చేసుకొని అవసరమైతే ఇంకా వాటర్ యాడ్ చేసుకొని, ఒకవేళ అవసరం సరిపోయిందంటే బెల్లం వాటర్ బదులు వాటర్ అయినా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కొద్దిగానే తీసుకున్నాను కాబట్టి బెల్లం నేను తీసుకున్న పిండికి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మీరు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా బెల్లం వాటర్లోనే ఆ పిండి అంతా బాగా కుక్ చేసుకోవాలి. ఈ టైంలో కొద్దిగా నెయ్యి వేసేసుకోండి. నెయ్యి కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే బాలామృతం కేసరి అండి. Please subscribe. Thank you.